హై వ్యూవర్స్, నిన్న సోషల్ మీడియా అంతా కూడా వైరల్ అయింది. మన చంద్రబాబు నాయుడు గారు కేంద్ర హోంమంత్రి అమిత్ షా కాళ్ళు మొక్కుతున్నట్టు ఒక ఫోటో, దానితో పాటు ఢిల్లీ మెట్రోలో మన మోదీ ముందు చేతులు కట్టుకొని చంద్రబాబు నాయుడు ఉన్నట్టుగా అదొక ఫోటో. ఎంత దారుణం అంటే రీసెంట్గా షర్మిలకు సంబంధించి కూడా పిచ్చి పిచ్చి న్యూస్లే తీస్తూ వైరల్ చేస్తూ ఉన్నారు ఈ YCP వాళ్ళు, Paytm batch వాళ్ళు. సొంత ఆడవాళ్ళనే వదలని ఈ బ్యాచ్ ఇక వేరే పార్టీలను ఎలా ఊరుకుంటారు? అందుకే ఫేక్ morphing. అయితే వీటికి ఏం చేస్తున్నారు, అందరికి బాగా ఫెమిలియర్గా ఉండే షార్ట్ న్యూస్ యాప్లో లేదంటే మెయిన్ పేపర్లో వాడుకుంటున్నారు. ఇలా ఆంధ్రజ్యోతి అన్నట్టుగా మెయిన్ అన్నట్టుగా వైరల్ చేస్తారు morphing చేసి, అలా వేటి న్యూస్ అన్నట్టుగా అలా చివరికి వేటి న్యూస్ వాడు ఓరు బాబు మేం కాదురా నాయన అని చెప్పేసి వాళ్ళు రీసెంట్గానే ఆ న్యూస్ అబద్ధమా నిజమా అన్నది మేము చెక్ చేస్తానట్టుగా టూల్ లాంటిది పెట్టుకున్నారు. అది చూసి వాళ్ళు ఇవ్వాల్సి వస్తుంది. ఈలోపు మొత్తం స్ప్రెడ్ అవ్వాల్సి స్ప్రెడ్ అవుతుంది. హార్ట్ఫుల్ చెప్తే నిన్న నా దగ్గర కూడా మా ఫ్రెండ్ పంపాడు, ఏంటిది అన్నాడు. నేను అన్నా, నువ్వు నమ్ముతున్నావా అన్నా. అలా కాదు నాకు అర్థం కాలేదు అన్నాడు. చంద్రబాబు గారి వయసు 72, ఈయన అమిత్ షా వయసు 59. చంద్రబాబు గారు కాళ్ళకు మొక్కటి నువ్వు అసలు నన్ను చూసావా? అండ్ చంద్రబాబు గారు ఎక్కడికైనా వెళ్తే ఖచ్చితంగా ఆయన కాళ్ళకు షూ ఉంటే సాక్స్ ఉంటాయి. ఆ ఫోటోలో ఆయన కాళ్ళకి సాక్స్ లేవు. అండ్ ఆయన నా ఒంగొన్న విధానం మొత్తం చూసావా, అది యోగాసనంలో పార్ట్ ఇది అని ఆయనకి చెప్పా. 2018లో యోగా డే అప్పుడు ఆయన చేసింది ఇది, కావాలంటే రేపు వచ్చి చూడండి. ఇదిగో ఈరోజు అదే వచ్చింది. సో ఆయన ఎప్పుడో యోగాసనం చేస్తున్న దాన్ని అమిత్ షా ముందు కాళ్ళకు దండం పెడుతున్నట్టుగా చేసి గలీస్థానంగా నీచతించగా దాన్ని వైరల్ చేస్తూ ఉన్నారు. మోడీ ఏమో స్టూడెంట్స్తో ఢిల్లీ మెట్రోలో మాట్లాడుతూ వెళ్తున్న దాన్ని తీసుకొచ్చి చంద్రబాబు నాయుడు ఆ పిల్లల మధ్యలో ఉండి మోడీ చెప్పేది వింటున్నట్టు అలా దాన్ని వైరల్ చేస్తారు. చంద్రబాబు ఆయన వయసు రిచ్చా కానీ నార్మల్గా అయినా కానీ మీ బాగా అబ్జర్వ్ చేయండి, ఎదుట ఉన్నది ఎంత పెద్ద పొజిషన్లో ఉండాలని కానీ ఈయన చాలా డీసెంట్గా ఉంటాడు, మెచ్యూర్డ్గా ఉంటాడు. హడావుడి చేయటాలు, దండాలు పెడతాలు, ఇంకేదో చేయటాలు చేయడు ఆయన. ఆయన మెంటాలిటీ అటువంటిది. ఇక ఎవరు ఒంగోని దండాలు పెడతారు, ఎవరు కాళ్ళ మీద పడతారు, ఎవరు మెడలు వస్తారు, ఇవన్నీ మీకు తెలిసినవి. సో నేను చెప్పేది ఈ ఎలక్షన్ టైంలో ఇటువంటి ఇంకా చాలా వస్తాయి. దిగజారటానికి ఇంతకు మించింది ఉండదని మనం అనుకుంటే ఇంకా ఇంకా మేము దిగజారుతున్నట్టు చాలామంది ఉంటారు, అలా వైరల్ చేస్తుంటారు. దయచేసి మీ కాడకు అటువంటి ఫోటోలు వస్తే మీరు వేరే వాళ్ళకి షేర్ చేయకండి, అడ్డంగా బుక్ అవుతారు మీరు. అండ్ చూసి ఇమీడియట్ డిలీట్ చేసేసండి, ఇబ్బంది పడద్దు. అండ్ ఒకవేళ వాట్సాప్ గ్రూప్లో మీరు అడ్మిన్లుగా ఉంటే మీకు ఇది హై రిస్క్, అది మాత్రం గుర్తుంచుకోండి.